హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు, ఇవాళ మంగళవారం. మీకు తెలుసు ఐదు రోజులు సెలవని, కానీ రేపు ఎల్లుండి రెండు రోజులు నేను వీడియోలు పెడతానండి, చూడండి మీరు. రిక్వెస్ట్ అండి, నేను అడుగుతున్నానని ఏమనుకోబాకండి, రిక్వెస్ట్. చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, నాకు ఎంతో ఉపయోగపడిద్ది. చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. మార్కెట్ ఎలాగుందనేది చివరి దాకా చూడండి, అన్ని రకాలు ఏ రేట్లు జరుగుతున్నాయో చెబుతాను. ఉన్న రకాలు చెబుతానండి, లేని రకాలు నేను చెప్పలేను. మీరు కొంతమంది లేని రకాలు అడుగుతున్నారు, ఆ విత్తనాల పేరు మనకు తెలియదు. నేను ఏవైతే చెబుతున్నానో ఆ క్వాలిటీలే ఉంటాయండి, వేరే వేరే క్వాలిటీలు ఉండవు. విత్తనాల పేరు చెబితే మాకు అర్థం కాదు ఇక్కడ యాడ్లో. నాకనే కాదండి, కొనే పార్టీలకు కూడా కొన్ని కొన్ని విత్తనాల పేర్లు చెబితే మీకు తెలియదండి ఇక్కడ ఎవరికి. మనం ఏం జరుగుతున్నాయి యాడ్లో, ఫలానా క్వాలిటీ ఏది జరుగుతుందో అదే ఉంటాయి. ముందుగా మనం కొత్తేనండి, బయట నుంచి బయట నుంచి అరైవల్స్ ఇవాళ పద్నాలుగు వేల చిల్లర వచ్చినాయండి. ఏడు ఎనిమిది వేల నుంచి పదివేలు లోపే ఉంటాయండి కొత్తవి. ఏసీ కూడా వస్తున్నాయండి, ఎనిమిది వేల నుంచి పదివేలు లోపే ఉంటాయి, అంతమించి ఏమి ఉండవండి. ముందుగా దేవనూరు డీలక్స్ కొత్తవి నిన్నటి రేట్లే జరిగినాయండి. చల్లదనాలు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు అండి. బెస్ట్ పంతొమ్మిది సైజ్ తక్కువ ఉంటాయి, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు సైజ్ తక్కువ ఉంటాయి. డీలక్స్ ఇరవై వేల ఐదు వందల నుంచి ఇరవై ఎక్కువ వెయ్యి నిన్నటి రేట్లే జరిగినాయండి వాళ్ళ కూడా. ఇక వన్ జీరో ఎయిట్ వన్ కూడా థమ్స్అప్ కలర్ ఉంటే ఇరవై వేలు వేస్తున్నారు. అదే లైట్ కలర్ సువర్ణ బ్యాడిగి అనుకోండి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు మధ్యలోనే పోతున్నాయి, అంత పోవట్లేదు. అవి లైట్ కలర్ అంత డిమాండ్ కాదు, థమ్స్అప్ కలర్ ఉంటేనే డీడీల కింద వెళ్ళిపోతున్నాయి. కానీ నంబర్ ఫైవ్ నిన్న చెప్పాను కదండి పంతొమ్మిది వేలు అని, అంత క్వాలిటీ వాళ్ళు లేదు, కనపడలేదు అసలు నంబర్ ఫైవ్ ఇవాళ ఏం కనపడలే, నంబర్ ఫైవ్ ఎక్కడ కనపడలే. కొత్త సంగతి చెబుతాను. ఇంకా దాని తర్వాత త్రీ ఫోర్ వన్లు ఉన్నాయండి, మ్యాక్సిమం త్రీ ఫోర్ వన్లు కనబడుతున్నాయి. మీడియాలు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు అండి. అదే చల్లదనాలు పదహ పదిహేను వేల నుంచి పదిహేడు వేలు దాకా ఎక్కువ చల్లదనాలు తగిలినాయి. పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ చల్లదనాలు తగిలినాయి అండి. డీలక్స్లో చల్లదనాలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు దాకా జరిగినాయి. ఇంకా బెస్ట్ అండి, సైజ్ తక్కువ ఉన్నాయి, పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు. డీలక్స్ సుపీరియర్ ఉంటే ఇవాళ కూడా ఇరవై ఒక్క వెయ్యి దాకా అయిందండి త్రీ ఫోర్ అదే రేటు జరుగుతుంది. ఇంకా double five three one Syngenta Byadgi వచ్చేసి దేశవాళీ లేవండి, ఎక్కడ ఉన్నా కూడా సైజ్ తక్కువనే, పండు తగులుతున్నాయి, చల్లదనాలు ఉన్నాయి. పదిహేను వేల నుంచి పదిహేడు వేల మధ్యలో జరుగుతున్నాయండి దేశవాళీ అయితే. అదే కర్ణాటక అయితే మంచి సైజులు వస్తున్నాయి, ఆర్దలు వస్తున్నాయి, మచ్చకాయ లేవు, పెద్ద లాట్లే వస్తున్నాయి, రంగులు బాగుంటున్నాయి. పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు వేసారండి Karnataka double five three one Syngenta Byadgi. దేశవాళీ కాదు మళ్ళీ కర్ణాటక పద్దెనిమిది వేలు టాప్.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి ఒక లాట్ కనబడిందండి, లైట్ చల్లదనం ఉంది. పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా పడ్డాయంటండి. మనం వీడియో తీయలేకపోయాం, నిన్న వీడియో తీశాను. మీకు రేపు వీడియో వస్తాయి, రేపు ఎల్లుండి వీడియో వరుసగా వస్తాయండి. చూడండి వీడియోలు చూడండి, లైక్ చేయండి. అంటే మీరు చూస్తేనే నేను మళ్ళీ వీడియోలు తీస్తాను, లేకపోతే తీని చూడండి. ఇప్పుడే చెబుతున్నా, మీరు చూడండి వీడియోలు, రేపు ఎల్లుండి వస్తాయి. ఆ వీడియోలు చూస్తే లైక్ కొట్టండి. మీరు చూశారు లైక్ కొట్టారంటే నేను వీడియోలు పెడతాను కంటిన్యూ. ఇంకా దాని తర్వాత ఆర్మూర్లు కనబడుతున్నాయండి కొద్దిగా. ఆర్మూర్లు కూడా చల్లదనాలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అండి. అదే మంచి సైజు మీడియం అనుకోండి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు మీడియం. మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు కూడా వేశారు మీడియం బెస్ట్ రంగు బాగుంటే. డీలక్స్లు లేవండి వాళ్ళ మార్కెట్లో, పద్నాలుగు వేల రెండు వందల దాకా చూశాను, డీలక్స్ అయితే లేవు. బెస్ట్ పద్నాలుగు వేల రెండు వందలు కొత్తవి, పద్నాలుగు వేల ఐదు వందలు వేయొచ్చండి డీలక్స్ ఉంటే, అంత క్వాలిటీ లేవు మార్కెట్. ఇంకా రోమి టూ సిక్స్ కొత్తవి కనపట్లేదండి. షార్కాన్లు కనబడుతున్నాయండి. బెస్ట్లు మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు దాకా వేస్తున్నారు. కొద్దిగా మచ్చకాయ ఉంటాయి, బెస్ట్లో కూడా మచ్చకాయ ఉంటాయి, పదమూడు వేల లోపు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేసారండి కొత్తవి కూడా. ఇంకా నాకు కొత్త బుల్లెట్లు కనపట్లేదు. కొత్త వాళ్ళ టూ జీరో ఫోర్ త్రీ కూడా ఏం కనపడలేదండి. కొత్త ఎల్లో ఎల్లో గోల్డ్ కనపడింది, నలభై రెండు వేలు వేశారు, సైజ్ తక్కువ ఉందండి. ఇంకా కొత్త బంగారం కొత్త బంగారం పద బెస్ట్ అండి, పదిహేడు వేలు దాకా చూశాను. డీలక్స్ ఏం కాదు, బెస్ట్ పదిహేడు వేలు దాకా చూశాను బంగారం బెస్ట్. ఇంకా మ్యాక్సిమం మనకు సూపర్ టెన్లు థర్టీ ఫోర్లు బాగా తక్కువ అండి, బాగా తక్కువ. మచ్చకాయ తెలపర్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు అండి. బెస్ట్ పదిహేడు వేలు దాకా చూశాను, అంత క్వాలిటీ లేవండి ఇవాళ, పెద్ద మంచి క్వాలిటీ లేవు. పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అయినా వేస్తారు కానీ సూపర్ టెన్ కొత్తవి అంత క్వాలిటీ లేవు. ఇక తేజాలు కనపడుతున్నాయండి మ్యాక్సిమం యాడ్లో, ఎక్కువ శాతం తేజాలేనండి. మీ బాగా మీడియాలు పదమూడు వేల నుంచి కాస్త రంగులు బాగుంటే సైజ్ తక్కువైనా పద్నాలుగు వేలు అండి. చల్లదనాలు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందల దాకా రాసులోళ్ళు కొన్నారు, తొడియాలోళ్ళు కొన్నారండి. బెస్ట్ డీలక్స్ చల్లదనాలు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల రెండు వందల దాకా కొన్నారు. ఇక బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పదిహేను వేలు. కొత్త తేజ పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల మూడు వందలు రెగ్యులర్గా జరిగింది. సుపీరియర్ క్వాలిటీ కొత్త తేజ నిన్న ఇవాళ రెండు పదిహేను వేల ఐదు వందలు వేశారండి. హై క్వాలిటీలు, లైట్ కలర్లు, సైజులు ఉంటాయి, ముడతలు ఉండవు, బాగుంటాయి. పద్ పదిహేను వేల ఐదు వందలు అండి టాప్ కొత్త తేజ. నిన్న కూడా అయిందండి, మనకు తెలియలేదు, లేటుగా తెలిసింది. తాళ్ళు గురించి మాట్లాడుకుంటే కొత్త తాళ్ళు వచ్చేసి తేతాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు దాకా రంగులు ఉండవండి. డీలక్స్ తాళ్ళు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు అండి. కలగలుపు తాళ్ళు పదకొండు వేలు ఉన్నాయి. ప్యూర్ లాల్ కడతాలు పన్నెండు వేలు కూడా ఉన్నాయి. సీడ్ తాళ్ళు వచ్చేసి ఎనిమిది వేలు ఏడు వేలు అంటే అంత క్వాలిటీలు కాదండి. రంగులు మాత్రం తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పదకొండు వేలు కలగలుపుల తాలు, పన్నెండు ప్యూర్ లాల్కడి తాలు పన్నెండు వేలు అనమాట సీడ్ తాళ్ళు. Three four one one zero eight one D D తాలు అట్లా. తర్వాత ఆర్మూర్ తాలు వచ్చేసి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు రెగ్యులర్గా జరుగుతుంది. షార్క్ తాలు కూడా ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు కూడా వేశారండి. తేతాలు మిక్స్ అవుతాయి గ్యారంటీ, రంగును బట్టి. షార్క్ తాలు కూడా ఏడు వేల నుంచి తొమ్మిది వేలు దాకా వేశారు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు, బంగారం తాలు ఆరు వేల నుంచి ఏడు వేలు. కలగలుపుల తాలు, ప్యూర్ కలగలుపుల తాలు ఎరుపులాగా ఉన్నాయి, ఎనిమిది వేలు వేశారు, తొమ్మిది వేలు కూడా వేశారు. లాల్ కట్ట తాలు ఎరుపులే, లాల్ కట్ట తాలు కింద తొమ్మిది వేలు వేశారండి. జరిగింది చెప్పానండి కొత్త. ఇక ఏసీ నేను చూసి చెప్తానండి, అన్నీ చూడలేదు, చూసి చెప్తాను. ముందుగా దేవును డీలక్స్ లేదు, వన్ జీరో ఎయిట్ వన్ లేవు. ఇవాళ నంబర్ ఫైవ్లో అయితే ఉన్నాయండి. బెస్ట్ సైజ్ తక్కువ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయ్యే కనపడ్డాయి. డీలక్స్ లేని కనపడలే నంబర్ ఫైవ్లో. దాని తర్వాత త్రీ ఫోర్ వన్లు కనపడుతున్నాయి. బిఎఫ్లు పద్నాలుగు వేలు, బిఎఫ్లు బిఎఫ్లు కాదండి ఇప్పుడు సిఎఫ్లు అవుతాయి. రెండు వేల ఇరవై నాలుగులో సిఎఫ్లు అంటాం. ఇక పద్నాలుగు వేలు అయ్యింది. బిఎఫ్లు అయితే పదహారు వేలు దాకా చూశాను. ఇక పోయిన సంవత్సరానికి మంచి అంటే బిఎఫ్ఏ పోయిన సంవత్సరానికి మంచి డీలక్స్ తాలు, డీలక్స్ త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు. పంతొమ్మిది వేలు కూడా వేశారండి. Superior quality three four one excellent quality. పోయిన సంవత్సరాన్ని ఎక్సలెంట్గా ఉన్నాయి క్వాలిటీ. పేరున్న ఏసీ మంచి క్వాలిటీలు ఉంటే మంచి రేటు పడ్డాయండి. ఇంకా double five three one Syngenta Byadgi A C చూడలేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి బెస్ట్ చూశానండి ఏసీ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు దాకేశారు. Best three double five three double five Byadgi బాగున్నాయి quality. Double five three one Syngenta లేవండి. ఆర్మూర్లు ఉన్నాయండి. మీడియాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు దాకా, మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు అండి. సూపర్ డీలక్స్ ఆర్మూరు పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేశారన్నారు కానీ నేను చూడలేదు అంటున్నారు. పద్నాలుగు వేల ఐదు వందలు అయితే నేను చూశాను. Armoor super deluxe light colour ఉండాలా, ముడత ఉండకూడదు. థర్టీ ఫోర్లో వాళ్ళకి పోతాయి, సౌత్ వాళ్ళు కొంటున్నారు. ఇంకా Romi two six A C superior quality పదిహేను వేలు వేశారండి. మీకు వీడియో పెడతాను చూడండి. ఇంకా షార్క్ వన్లు కూడా పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ డీలక్స్ వేశారండి. ఇంకా క్లాసిక్లు ఉన్నాయి, మీడియం బెస్ట్లు కనబడ్డాయి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు కనపడ్డాయి. వేరే రకాలు కనపడలా, సుపీరియర్లు ఏం కనపడలా. Two zero four three best పంతొమ్మిది వేలు చూశాను. Super deluxe A C two zero four three ఇరవై మూడు వేలు ఏమో అడిగారంటండి, ఇవ్వనంటున్నారు. సూపర్గా ఉంది క్వాలిటీ. ఇరవై మూడు వేలు అడిగినా ఇవ్వనన్నారు. Deluxe A C two zero four ఏసీలో ఎల్లో గోల్డ్ లేవు. ఏసీ బంగారం కూడా కనపడలేదండి. ఏసీ త్రీ థర్టీ ఫోర్లు ఉన్నాయి. ఇక త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్, త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు అండి. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, బెస్ట్లు సై తక్కువ ఉన్నాయి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందల నుంచి సూపర్ టెన్ మాత్రం డీలక్స్ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. సూపర్ టెన్ సూపర్ డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు వేశారండి. ఏసీ సుపీరియర్ క్వాలిటీ చిన్న లాటే పద్దెనిమిది బస్తాలు పంతొమ్మిది వేల ఐదు వందలు వేశారు సూపర్ టెన్ సూపర్ డీలక్స్. ఇంకా తేజ అండి, తేజ కూడా బాగుందండి మార్కెట్. మీడియాలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల లోపు, మీ పన్నెండు పదకొండు వేలు నుంచి మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేల లోపు అండి. నిండ్రంగా ఉంటాయి పద్నాలుగు వేలు అంటే. బెస్ట్ పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు, సూపర్ డీలక్స్ తేజ ఏసీ పదిహేను వేల ఐదు వందలు అండి. సుపీరియర్ క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అండి ఏసీ తేజ. ఇంకా తాలు ఏసీ తాలు వచ్చేసి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు చూశానండి. సీడ్ రకాలు వేరే ఏం చూడలేదండి, చూసి నేను చెప్పానండి. రిక్వెస్ట్, రేపు ఎల్లుండి కూడా వీడియోలు వస్తాయి, మీరు చూడాలి, లైక్ చేయాలి. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుద్దాం. బాయ్.